స్టూడెంట్ యూనియన్ ఫర్ నేషన్ సంస్థ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. 100 మంది విద్యార్థులకు 5 లక్షల స్కాలర్షిప్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు, యశ్వంత్, లక్ష్మణ్ రెడ్డి, నాగేశ్వర్ తదితరులు పాల్గొన్నారు. పేదల విద్యాభివృద్ధికి దాతలు సహకరించాలని లక్ష్మణరావు సూచించారు. పేద విద్యార్థులు కూడా దాతల సహాయాన్ని అందిపుచ్చుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నారు. అదేవిధంగా అందరి సహకారంతో నిరంతరం సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని యశ్వంత్ తెలిపారు.
వేదిక పెద్దలందరికీ, వేదిక ముందు పెద్దలందరికీ ఆశీస్సులు. ముఖ్యంగా నాకు వారు పరిచయం అవడానికి కూడా యాక్చువల్గా మాతృశ్రీ చిల్డ్రన్ మేము జనరల్గా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము అక్కడ. తర్వాత వారు చేస్తున్న కార్యక్రమాలు యాక్చువల్గా ఒక యువ సైన్యం లాగా వారు కంప్లీట్ గా. ఇంకా అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వారు మమ్మల్ని దాన్ని కూడా నేను సన్ టీం అందరినీ అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే సన్ టీం వారు లాస్ట్ టైం ఆ విద్యార్థికి కూడా మేము సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. అదేవిధంగా కార్యక్రమాలు, అలాగే కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాల్లో ఇస్తున్నటువంటి వారికి కూడా అని చెప్పేసి ఒకటి పెట్టుకొని ఎక్కడైతే అనాథ శవాలు కనుక అంతరం చేస్తూ ఉంటారు, ఆ దహన సంస్కారం కావాల్సినటువంటి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి.
సిఎస్డిఎస్ చదువుతుంది. సో
స్టూడెంట్ యూనియన్ ఫర్ నేషన్ sun ఈ సంస్థ ఈరోజు 12వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటుంది. 2013లో యశ్వంత్ ఆధ్వర్యంలో కొంతమంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ విద్యార్థులకి, సమాజంలో ఇతర వర్గాలకి సేవలు అందించడంలో భాగంగా సన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 12 సంవత్సరాలుగా కొన్ని వందల మంది విద్యార్థులు చదువుకోవటానికి, ముఖ్యంగా అనాథలైన పిల్లలు చదువుకోవడానికి సహాయాన్ని అందించారు. అలాగే అనాథ శరణాలయాల్లో వాళ్ళు సహాయాన్ని అందించారు. ఈరోజు కూడా సన్ ద్వారా సుమారు 5 లక్షలు స్కాలర్షిప్స్ రూపంలో ఈరోజు పంపిణీ జరుగుతూ ఉంది. దీనికి ప్రధానమైన కారణం సన్లో పనిచేస్తున్నటువంటి వాలంటీర్సు, వాళ్ళ సేవలు ముఖ్యమైన విషయం. దీని భవిష్యత్తులో కూడా సన్ ఇంకా ఇతోధికంగా పేద విద్యార్థులకి సేవలు అందించాలని కోరుతూ సన్ వ్యవస్థాపకులు యశ్వంత్, అలాగే ఇతర సాయి, ఆశిష్, ఇతర వాలంటీర్స్ అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తాను.
ఈరోజు 12వ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. ఈ 12 సంవత్సరాల్లో మేము ఎంతోమంది ఎక్కువగా ఫోకస్ చేసింది పిల్లలకి ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేశాము. గవర్నమెంట్ స్కూల్స్లో కెరీర్ గైడెన్స్ చేయటము, అలానే పిల్లలకి సైన్స్ మీద అవేర్నెస్ తీసుకురావటము చేశాము. దీంతో విభాగంగానే మేము ఎక్కువగా పిల్లలకి సింగిల్ పేరెంట్స్ కిడ్స్కి స్కాలర్షిప్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ రోజున 12వ యానివర్సరీ సందర్భంగా 100 మంది పిల్లలకి స్కాలర్షిప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పిల్లవాడికి 5,000 చొప్పున 100 మంది పిల్లలకి 5 లక్షల స్కాలర్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది.